వరికూటికి అన్యాయం జరిగిందంటూ ఓ యువకుడు నిరాహార దీక్ష.
వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా kondepi నియోజకవర్గంలోని జనార్దన్పురం గ్రామానికి చెందిన మౌనతేజ అనే యువకుడు అశోక్ బాబుకి టికెట్ రాలేదంటూ నిన్నటి నుంచి నిరాహార దీక్ష చేస్తున్నానంటూ ఫేస్బుక్లో లైవ్ వీడియో పెట్టడం గమనించిన అశోక్ బాబు అతని దగ్గరికి వెళ్ళి, అభిమానం నీలాంటి అభిమాని ఉన్నందుకు సంతోషంగా ఉంది, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, నువ్వు ఇలా కూర్చుంటే ఎలాగా, రేపటి నుంచి టంగుటూరులో ఉన్న తన కార్యాలయంలోకి వచ్చి పనిచేయాలని సూచించారు. నువ్వు మీ గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడుగుతూ తన గెలుపు కోసం కృషి చేయాలంటూ సూచించారు.
గవర్నమెంట్ ఉద్యోగం రాజీనామా చేయాల్సిన అవసరం ఏంది? గవర్నమెంట్ ఉద్యోగం రాజీనామా చేయించి వాళ్ళ ఇష్ట ప్రకారం ఆడుతుంటే ఎన్ని రోజులు చూస్తుంటాం మనం? రేపొద్దున జగన్ రేపొద్దున ఏదన్నా విషయం చెప్పకపోతే టంగుటూరు రైల్వే స్టేషన్ లేదు సార్.
తప్పది. ఏంటి మనం ఇప్పుడు సీట్ అడగట్లేదుగా?
లేదు సార్, నేను చూశాను. మీ సీట్ ఇవ్వాల్సింది, టికెట్ అడిగేది
కాదు కాదు
అసలు మనం చేయట్లా,
కాదు, సీట్ ఇవ్వాల్సింది సార్.
కాదు కాదు, మనం అడగట్లే. ఇప్పుడు మనం ఇండిపెండెంట్ కదా.
సార్ మేము అడుగుతున్నాను, నేను పెద్దవాళ్ళని అడుగుతున్నాను అనుకోబాకండి.
తేజ విను విను విను, ఏం పర్లేదు, కొంచెంసేపు నన్ను మాట్లాడిస్తావా?
మీరు
ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది నిన్న. మనం ఇప్పుడు సీట్ అడగట్లా? మనం అందరం మన బలం ఏందనేది మనం చూపించుకుందాం. మనం సీట్ అడగనప్పుడు
బుక్ రాశాడు, బుక్ రాస్తున్నాడు సార్ మీద.
మనం ఎవరి మీద నిరాహార దీక్ష చేయాలా? సీట్ అడిగినప్పుడు నన్ను బహిష్కరించినప్పుడు నేను కూడా నిరాహార దీక్ష చేశాను. నేను చేసిన తప్పేంది నాకు చెప్పండి, నాయకుడికి చెప్పండి అని చెప్పేసి చేశాను. దానికి అర్థం ఉంది, ఓకేనా? ఇప్పుడు మనం సీట్ అడగట్లేదు కదా. నువ్వు ఇక్కడ ఉంటే పనిచేసేది ఎవరు?
వర్క్ చేసే వాళ్ళు జనాలు కావాలి ముందు.
ఇప్పుడు నాకు పనిచేసే ఇదే వాయిస్ నువ్వు మాట్లాడు.
అట్లాంటప్పుడు మేము 4 సంవత్సరాలు తిప్పకూడదు కదా సార్.
విను విను, అసలు అయిపోయింది అది, అది వదిలేసింది, అది అయిపోయింది.
అది వదిలే,
ఇప్పుడు మనం చేద్దామా?
మనకి ఇప్పుడు నీ వల్ల 100 ఓట్లు వస్తాయి కదా
నీ బలం చూపిస్తావా నువ్వు నాకు?
నేను చెప్తుంది అదేగా ముందు నుంచి.
కాదు కాదు, నీ బలం నువ్వు చూపిస్తావా?
చూపించగలను సార్, నేను చూపిస్తాను,
బయటకు వస్తేనే కదా, అన్నం తింటేనే కదా మనం పని చేయాలా, పని చేస్తేనే కదా.
tv9 అని tv9 వేరే టీవీ.
తిరుగు, 4 ఇళ్ళు తిరుగు, 10 ఇళ్ళు తిరుగు, అడుగు, దండం పెట్టు, ఓటు అడుగు.
అడుగుతాను సార్. ఓ ఇప్పుడు కాదు సార్,
ఇప్పుడు మనకి గుర్తేం లేదు.
నేను నవంబర్ నుంచే చెప్తున్నాను సార్ అందరికీ.
తేజ చెప్పేది నువ్వు, ఇప్పుడు గుర్తే అవసరం లేదు. ఇప్పుడు ఫోటో కూడా ఉంది, ఫోటోనే చూపించుకుందాం, అదే మన గుర్తు. చూడండి రాఘవరెడ్డి గారు ఎటు వచ్చారు తెలుసు కదా, రాఘవరెడ్డి గారు, మీ నాగేశ్వరరావు గారు, అందరూ వచ్చారు కదా, రాజశేఖర రెడ్డి గారు వచ్చారు.
తెలుసు సార్, తెలుసు సార్ నాకు.
ఓకేనా?
అబ్బాయి. ఐదా నువ్వు నాకు నా ఎనికిడితో ఉండాలి అబ్బాయి. నువ్వు లేస్తావా లేవా? అది ఆ రోజు చెప్పా, ఎలక్షన్
మీకు టికెట్ కన్ఫామ్ అని చెబితే లేస్తాను.
అసలు టికెట్ లేదు, టికెట్ వద్దు మనకు.
అప్పుడు నువ్వు ఉండాలి ఎనికిడితోనే. మనకెందుకు
మనం ఇండిపెండెంట్గా నేను నిలబడ్డం కన్ఫర్మ్.
వాళ్ళ టికెట్ మనకి ఎందుకు లేదు?
ఓకేనా?
ఫేస్బుక్లో పెట్టాను సార్, స్కాలర్షిప్ వస్తుందని పేరుకి చెప్పుకొని స్కాలర్షిప్ రాకుండా పేరుకి ఇది వచ్చింది.
వదిలేయండి సార్.
సరే సరే పర్లేదులే.
వస్తున్నారు.
నాగేశ్వరరావు గారు ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, సరిపోయేద్దామని. శివకోటారెడ్డి గారు చెప్పారు. రాత్రి రాలేక ఇక గోవింద వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక అక్కడి నుంచి ఎవరినైనా అడగచ్చు.
మొత్తాన్ని అందరిని అడుగుతాను సార్.
ఇప్పుడు ప్రతి ఒక్కరిని అడగచ్చు మనం, ప్రతి ఒక్క గడప దొక్కొచ్చు. నీ పాటి నువ్వు దండం పెట్టుడు, వాళ్ళు వేసారు వేయలేదు, ఓకేనా? ఆయనకు అన్యాయం జరిగిందనో ఇంకోటనో ఇంకోటనో చెప్పి ఓకే.
ఒకసారి ఆయన పక్కన నుంచి అందరూ ఫోటో దిగండి. మొత్తం అందరూ రండి, మొత్తం ఇటు రండి, అందరూ ఇటు రావాలి.
పోయినాయా?